తెలుగుదేశం పార్టీ నాయకులు నామినేషన్ రోజున ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి కారుపైన రాళ్ల దాడి చేశారని, కూచివారిపల్లెలో కారును కాల్చివేశారని, దీంతో తాము నాని వాహనంపైన దాడి చేసేందుకు ప్రయత్నం చేశారని రామచంద్రపురం జడ్పీటీసీ ఢిల్లీ రాణి తెలిపారు. చంద్రగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నానిపైన దాడి చేసిన నిందితులో A1 నిందితుడు భానుప్రకాష్ రెడ్డి సతీమణి రామచంద్రపురం మండల జడ్పీటీసీ ఢిల్లీ రాణి నిందితుల భార్య తల్లితో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ నానిపైన దాడి చేసే ఆలోచన ఉద్దేశం మాకు లేదని స్పష్టం చేశారు. నానిపైన దాడి చేసి ఉంటే ఎక్కడైనా గాయాలైనా తగిలాయా అని ఆమె ప్రశ్నించారు. కేవలం వాహనంపైన దాడి చేసేందుకు అక్కడికి వెళ్లారని ఆమె వివరించారు. రాష్ట్రం మొత్తం వీడియోలు చూసిందని, ఎక్కడైనా నానికి రక్తగాయాలు అయ్యాయా అని ప్రశ్నించారు.
ఢిల్లీ రాణి భానుకుమార్ రెడ్డి వాళ్ళ భార్య ఢిల్లీ రాణి నేను.
అందరి పేరు చెప్పాలా? మా రామచంద్రపురం మండలం, నా పేరు పుష్ప, మా శ్రీరామాపురం జానకిరామరెడ్డి వైఫ్. ఇటు చూసి మాట్లాడు. మళ్ళీ చెప్పాలా? చెప్పుకో.
మాది రామాపురం, నా పేరు రజని.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు వచ్చిన కష్టాలు చెప్పుకోవడానికి మేము మీ ముందుకు వచ్చాం.
మాట్లాడేవాళ్ళు ఒకరు మాట్లాడండి, కూర్చొని మాట్లాడండి.
మీరు చెప్పండి.
మీడియా మిత్రులకి అందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఎంతసేపు టీడీపీ నాయకులు పులివర్తి నాని గారు, సుధారెడ్డి గారు ఎంతసేపు మా మీద దాడి చేసినారు, భానుకుమార్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులందరూ మా మీద దాడి చేసినారు అనేసి అని పదే పదే చెప్తూనే ఉన్నారు. దాడి చేసినారన్నారు కదా, ఎవరు ఎవరిపైన మొదటిసారిగా దాడి చేశారో అందరూ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మేము వాస్తవాలు తెలియజేయడానికే ఈరోజు ఇక్కడికి వచ్చినాము.
వచ్చాము.
ఈరోజు మేము వాస్తవంగా ఏం చెప్తున్నామంటే, ఫస్ట్ దాడి చేసినప్పుడు ఎవరు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడినారో అనేది కూడా నేను తెలియజేయాలి మీడియా వాళ్ళకి. ఫస్ట్ ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేసే రోజు ఎమ్మెల్యే గారి కారు మీదకే టీడీపీ నాయకులందరూ, అనుచరులు వాళ్ళందరూ, నాని వాళ్ళ అనుచరులందరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కారు పైకే రాళ్ళ దాడి చేశారు. తర్వాత మళ్ళీ ఒక మా మండలంలోనే ఒక ఏజెంట్గా కూర్చున్న వైసీపీ నాయకుడి పైన నాయకులందరూ ఆడ నాయుడు వర్గానికి చెందిన వాళ్ళందరూ ఆ అబ్బాయి ఏజెంట్గా కూర్చున్నాడు అనేసి అని ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది. అదే రోజు ఎలక్షన్ రోజు కూచేవారిపల్లిలో చంద్రశేఖర్ రెడ్డి అనే ఆయన సర్పంచ్ అక్కడ వాళ్ళ విలేజ్ని వాళ్ళ కుటుంబాన్ని దగ్ధం చేసినారు. ఆడ వాళ్ళ వాహనాన్ని కాల్చేసినారు, వాళ్ళ ఆస్తిని నష్టం చేశారు. వాళ్ళ తర్వాత వచ్చి మన మోహిత్ రెడ్డి గారిని అతని మీదకి ఆడుండే అనుచరులందరూ ఆయన మీదకి ఒకేసారి దాడి చేయడానికి వచ్చారు. ఇవన్నీ ఏ రోజు మేము చేయలేదు. ఈరోజు జగన్ గారు మనం రెడ్డి గారి ప్రభుత్వంలో అందరినీ కులాలు, వర్గాలు, మతాలు ఏది చూడకుండా అందరినీ సమానంగా చూశారు. అందరికీ అన్ని పథకాలు అందించారు. ప్రతి ఒక్కరిని ఎక్కడ మన అభిమానులుగా అందరినీ అనుచరులుగా మన వాళ్ళే అనుకొని అందరితో సమానంగా ఎక్కడ విభేదాలు రాకుండా అందరినీ చూసుకున్నాము. మన గ్రామాల్లో కూడా ఎటువంటి వర్గాలు ఏర్పరచకుండా, రచ్చలు రంగాలు లేకుండా ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం నడుచుకుంటా వచ్చింది. మేము కూడా 13 సంవత్సరాల నుంచి ఈ గవర్నమెంట్లోనే ఉన్నాము. మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా ఇంత దాడులు కానీ ఏది చూడలేదు మేము. ఈరోజు ఇటువంటి జరుగుతున్నాయంటే అది ఎవరి వల్ల అని గుర్తించండి. ఎంతసేపు భానుకుమార్ రెడ్డి నాని గారిని చంపేస్తా ఉన్నాడు, కొట్టేస్తా ఉన్నాడు, ఆయన మీద దాడి చేస్తున్నారనేసి అని చెప్పారు కదా. ఆ వీడియోలు మీరందరూ కూడా చూశారు కదా. ఆయనతో నేను నిన్న ప్రత్యక్షంగా మాట్లాడేసి వచ్చినానండి. ఆయన మీరు చూసిన వీడియోలలో ఆయన దగ్గర ఉండే ఆయుధంతో ఆయన ఏమన్నా ఎక్కడన్నా ఒక్క చిన్న గాయమన్నా చేస్తుంటే నేను ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తానండి. ఈరోజు చూడండి, ఆయన ఆ రోజు చేసిన దాడికి ఆడ జరిగింది 5 మంది మాత్రమే ఆడ పాల్గొంటే 150 మంది మీకు కార్యకర్తలు ఆడికొచ్చి మా మీద దాడి చేస్తున్నారని చెప్పినారు. ఆడ దాడి చేస్తున్నారన్నారు కదా, ఎవరికి రక్తం కారిపోయింది, ఎవరికి దెబ్బలు తగిలిపోయినాయి, ఎవరికి ఆస్తి నష్టం జరిగిపోయిందో సమాధానం చెప్పండి. అసలు నాని గారు అక్కడే ఉండారు. ఆ సుధారెడ్డి గారు మీడియాతో మాట్లాడేటప్పుడు ఆయన వెనకానే ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ ఒకసారి ఆ వీడియోలన్నింటినీ కూడా చూడండి, అదే మీకు తెలుస్తుంది. చూపిస్తా ఉన్నాను మీకు అందరికీ, అది కూడా నేను చూపిస్తాను. అతని ఉద్దేశం ఏమంటే, మాకైతే ఆయనకైతే వ్యక్తిగత కక్షలు ఏ రోజు లేవండి. ఆయనకు కూడా మాట్లాడండి, ఆయనతో కూడా అడగండి. మాకు ఎప్పుడు కానీ ఆయనతో మేము ఫేస్ టు ఫేస్ ఏ రోజు మాట్లాడలేదు. వ్యక్తిగత కక్షలు మాకు లేవు. అసలు చెప్పాలంటే మేము ఒక పార్టీ వాళ్ళం, వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు. అభిమానం ఉంటే ఎవరి పార్టీకి వాళ్ళు ఓటేసుకుంటారే తప్పితే ఇంకొకరి మీద దాడి చేయాల్సిన అవసరం అయితే మాకు లేదు. ఆయన వాళ్ళ టీడీపీ నాయకులు అందరూ మన వైసీపీ నాయకుల పైన దాడి చేస్తున్నారు, వాహనాలు కాల్చుతున్నారు, మా ఎమ్మెల్యే కారు పైనకు వచ్చినారు, ఆయన కారును కూడా దగ్ధం చేసినారు. అవన్నీ మాత్రం మీడియాకు కనపడలేదా అండి? ఈరోజు మాత్రము నాని గారి మీద దాడి చేసినారు, ఈరోజు ఆయన వాహనాన్ని వగలగొట్టేసినారు, ఆయనకి దెబ్బలు తగిలిపోయినాయి, ఆయన హాస్పిటల్లో చేరినాడు అన్నారు కదా. హాస్పిటల్లో చేరినోడైతే ఆ రోజే సాయంత్రానికి ఆయన చెయ్యి కాళ్ళు అన్ని చక్రంగా ఉన్నాయా లేదా అనేది ఆ వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. దెబ్బలు తగిలినాయని చెప్పారు కదా, ఎక్కడ దెబ్బలు తగిలింది? ఆయన వైట్ షర్టే కదండి వేసుకో ఉన్నాడు. ఎక్కడైనా ఒక రక్తం చుక్క ఏమైనా కనిపించిందా మీకు అందరికీ?
అది అడగండి ఒకసారి. ఎక్కడా ఏమీ తగలలేదండి. ఆ అబ్బాయి ఉద్దేశం కూడా మాకేమంటే మా పార్టీ నాయకుల పైన దాడి చేశారు, వాహనాలు దగ్ధం చేస్తున్నారు కాబట్టి ఆ వాహనం మీదనే దాడి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశమే తప్పితే అతన్ని కొట్టాలని కానీ ఇంకొకటో ఇంకొకటో అతనికైతే లేవు. మాకు పాత కక్షలు లేవు, మేము ఆయనకి వ్యక్తిగత కక్షలు కూడా మేము చేయలేదు ఏ రోజు కూడా. అది వాస్తవము. ఈ రోజైతే అది గట్టిగా నేను చెప్పగలుగుతాను, ఇది మాత్రం వాస్తవము. ఆడ జరిగిన ఉద్దేశాన్ని చెప్పి చూస్తే మా ఆయన చెప్పింది అయితే వాస్తవం నేను చెప్పేది. మీకు కావాలంటే మీరు అందరి దగ్గర వీడియోలు స్టేట్ మొత్తం చూశారు, ఆ వీడియోలు చూడండి కావాలంటే. ఆయన ఏం చేస్తాడు, ఆయన పులివర్తి నాని గారు దిగేసి కారు దిగేసి వెళ్ళేటప్పుడు ఆయన చంపాలి కొట్టాలనుకునే వాళ్ళైతే ఆ అబ్బాయి దగ్గర ఉండే ఆయుధంతో ఒక ఏటేసున్నా కూడా ఆయన కొట్టేసుని ఉంటారు. కానీ కొట్టడం జరగలేదు అక్కడ. ఆయన కారు దిగేసి ఆయన పరిగెత్తా ఉంటే కూడా ఆయన కారు డోర్ వేసి ఆయన కారు అద్దాన్ని పగలగొట్టినాడే కానీ ఆయన మీద అయితే ఒక ఏటు కూడా పడలేదు. అది మీరంతా చూడండి ఖచ్చితంగా కావాలంటే. ఈరోజు మా అందరి బాధ మీకు చెప్పడానికే వచ్చాం. ఎంతసేపు మీడియాను ఉపయోగించుకొని ఎంతసేపు మా మీద దాడి చేస్తా అన్నాడు, అనుచరులు భాను అనుచరులు దాడి చేస్తారంటే ఎవరి మీద ఎన్ని రక్త స్రావాలు మేము చేసినామండి చెప్పండి ఒకసారి. మేము కూడా 13 సంవత్సరాలు ఉన్నామండి. ఈరోజు లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి, మాకు కూడా లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి. ప్రజా అభిమానులతో మేము కూడా పనిచేస్తున్నాము. ఈరోజు మనం ఓటు అడగాలంటే ఒక అభిమానంతోనో ఒక జనాలకు మంచి చేసో ఈరోజు మాట్లాడాలి, అంతేగాని దౌర్జన్యాలకు ఏ రోజు మేము పోలేదండి. నిజం చెప్తున్నా నేను, దౌర్జన్యాలకు మేము ఏ రోజు పోలేదు. మా సహాయం ఉంటే, మా శక్తి ఉంటే మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని మన గ్రామాల్లో రచ్చలు రంగాలు లేకుండా అందరితో ప్రేమాభిమానాలతో వెలగాలనేదే నేర్పించారు మాకు. మేము ఈ రోజు కూడా అదే చేస్తున్నాం. అక్కడ మీరు చెప్తున్నారు కదా ఏం దాడి చేసేస్తున్నాం అనేసి అని, ఎక్కడ చూపించమని చెప్పండి, ఆయనకి దెబ్బలు జరిగినట్టు చూపించమని చెప్పండి. ఆ రోజు సాయంత్రమే కూర్చొని ధర్నా చేశాడు కదా, ఆడ ఆయన చేత్తో వాటర్ బాటిల్తో తాగినాడు కదా, ఇటు కూర్చో ఉంటే లెఫ్ట్ హ్యాండ్ కదా తగులుంటుంది.